Hi friends, welcome to Warrior Choice Academy. మనం ప్రీవియస్ క్లాసెస్లో ఏపీ సోషియో ఎకనామిక్ సర్వేకి సంబంధించిన అంశాలను డీటెయిల్గా ఎక్స్ప్లెయిన్ చేసుకుంటూ ఇప్పటి వరకు 6 టాపిక్ల గురించి చెప్పుకున్నాము. ఈ వీడియోలో 7వ టాపిక్ ఆర్థిక మౌలిక వసతులకు సంబంధించిన అంశాన్ని ఈ వీడియోలో ఎక్స్ప్లెయిన్ చేసుకుందాం. ఎవరైతే ఫస్ట్ టైం మన యూట్యూబ్ ఛానల్ చూస్తున్నారో మన యూట్యూబ్ ఛానల్ subscribe చేసుకోండి. అదేవిధంగా మనము చెప్పుకుంటున్న సోషియో ఎకనామిక్ సర్వేకి సంబంధించి ఎంసీక్యూస్ కూడా మార్కెట్లోకి మనం రిలీజ్ చేసిన బుక్స్లో పొందుపరచడం జరిగింది. మార్కెట్లోకి టాప్ 20 ఎక్స్పెక్టెడ్ మోడల్ పేపర్స్ పేరుతోటి పేపర్ 1 మరియు పేపర్ 2 బుక్స్ రిలీజ్ చేశామండి. ఈ 2 బుక్స్ hyderabadలో మరియు ఆంధ్రప్రదేశ్లోని అన్ని ప్రముఖ బుక్ స్టాల్స్ అందుబాటులో ఉన్నాయి. ఎవరైనా గ్రామీణ ప్రాంత మిత్రులకి ఈ బుక్స్ కావాలనుకుంటే మీ యొక్క డీటెయిల్ అడ్రస్ 9100140284 ఈ నెంబర్కి మీరు వాట్సాప్లో మీ యొక్క అడ్రస్ పంపిస్తే మీ ఇంటి వద్దకే కేవలం 399 రూపాయలకే ఈ 2 బుక్స్ పంపించడం జరుగుతుంది. ఫ్రీ హోమ్ డెలివరీ ఛార్జెస్, మీకు ఎలాంటి పోస్టల్ ఛార్జెస్ కూడా చెల్లించాల్సిన అవసరం లేదు. ఈ 2 బుక్స్ని మీ ఇంటి వద్దకే పంపించడం జరుగుతుంది. ఇక్కడ మనము క్లాస్ విషయానికి వస్తే సోషియో ఎకనామిక్ సర్వేకి సంబంధించి ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం అఫీషియల్గా విడుదల చేసిన డాక్యుమెంట్ని మనము షార్ట్ నోట్స్ రూపంలో పొందుపరచడమే కాకుండా వాటికి సంబంధించి ఎక్స్ప్లెనేషన్ వీడియోస్ కూడా మన యూట్యూబ్ ఛానల్ అప్లోడ్ చేస్తున్నాము. ఇది మనకి ఏపీ ఎకానమీకి సంబంధించి అంటే మొదటి 10 వీడియోలు ఏపీ ఎకానమీ లేటెస్ట్ పేరుతో రిలీజ్ చేశాము. అంటే మన 2024 జూన్ 12 నుంచి రాష్ట్ర ప్రభుత్వం ఏర్పడినప్పటి నుంచి మన రాష్ట్ర ప్రభుత్వం తీసుకున్న నిర్ణయాలను కరెంట్ అఫైర్స్ ఆర్టికల్స్ రూపంలో చెప్పడం జరిగింది. అదేవిధంగా ఇంకా సిలబస్ విషయానికి వస్తే ఏపీ సోషియో ఎకనామిక్ సర్వేకి సంబంధించి మనము రెగ్యులర్గా క్లాసెస్ చెప్పుకుంటున్నాము. ఈ వీడియోలో ఆర్థిక మౌలిక వసతులు ECONOMIC INFRASTRUCTURE అనే టాపిక్లో ఉన్న అంశాలను హైలైట్ పాయింట్స్ని మనం చెప్పుకోబోతున్నాం. ఓకేనా? చూడండి, మనం ఈ వీడియోలో ECONOMIC INFRASTRUCTURE ఇందులో భాగంగా ఏ ఏ అంశాలు ఉన్నాయి, ఒకవైపు ఇరిగేషన్ నీటిపారుదలకు సంబంధించిన అంశాల దగ్గర నుంచి ప్రాజెక్ట్స్ వరకు అన్ని అంశాలు ఇందులో ఉన్నాయి. ఇందులో ఉన్న అంశాలను మనం షార్ట్ నోట్స్ రూపంలో తీసుకుని రావడం జరిగింది. దాదాపు 13 పేజీలతోటి 2 పార్టులుగా చెప్పుకుందాము. మొదటి 7 పేజీలు ఒక పార్టు, తర్వాత 6 పేజీలను ఇంకో పార్ట్ రూపంలో. ఇప్పుడు ఆర్థిక మౌలిక వసతులు.
చూడండి, ఆర్థిక మౌలిక వసతులు. రాష్ట్రానికి సంబంధించి మౌలిక సదుపాయాలు అనేవి ఎంతో కీలకమైనవి రాష్ట్ర ఆర్థిక ప్రగతిలో, ఆర్థిక అభివృద్ధిలో. ఇందులో భాగంగా ఆర్థిక మౌలిక సదుపాయాలు ఏ విధంగా ఉన్నాయి? కృష్ణా, గోదావరి మరియు పెన్నా నదుల ప్రధాన ఆనకట్టలు, నాగార్జున సాగర్, తెలుగు గంగా, సోమశిల, ఎస్ఆర్బిసి, వంశధార వంటి ప్రాజెక్టులు, మధ్య తరహా నీటిపారుదల సాగునీటి ప్రాజెక్టులు, చిన్న నీటిపారుదల పథకాల కింద 2024 మార్చి నాటికి 106.14 లక్షల ఎకరాల సాగునీటి పారుదల సామర్థ్యాన్ని కల్పించడం జరిగినది. అంటే నదుల ద్వారా, ప్రాజెక్టుల ద్వారా 2024 మార్చి 31 నాటికి ఎన్ని ఎకరాలకి సాగునీటి పారుదల కల్పించారు? 106.14. ఈ పాయింట్ మనకి ఇంపార్టెంట్ అండి. 106.14 లక్షల ఎకరాలు. తర్వాత ఒక విషయానికి వస్తే ఆంధ్రప్రదేశ్ని నదుల రాష్ట్రము అంటాము. అనేక నదులు మన రాష్ట్రం గుండా ప్రవహిస్తున్నాయి. ఇందులో భాగంగా అంతరాష్ట్ర నదులు కూడా ఉన్నాయి. మొత్తం 40 నదులు ప్రవహిస్తుంటే 15 అంతరాష్ట్ర నదులు ఉన్నాయి. అదేవిధంగా విభజిత ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో జలయజ్ఞం కింద 54 సాగునీటి ప్రాజెక్టులకు గాను 14 ప్రాజెక్టులు పూర్తి కాగా 2 ప్రాజెక్టులకు సంబంధించి మొదటి దశ పూర్తయింది. మనకు రాజశేఖర రెడ్డి గారు 2004లో అధికారంలోకి వచ్చిన తర్వాత అనేక పథకాలు తీసుకొచ్చారు. అందులో ఒక పథకము జలయజ్ఞం. జలయజ్ఞం అనే కార్యక్రమం కింద 54 సాగునీటి పారుదల ప్రాజెక్టును అభివృద్ధి చేయాలి. ఇందులో భాగంగా ఎన్ని కంప్లీట్ అయిపోయినాయి? 14 ప్రాజెక్టులు కంప్లీట్ అయిపోయినాయి. 2 ప్రాజెక్టులకు సంబంధించి మొదటి దశ పూర్తయింది. రానున్న 3 సంవత్సరాలలో ఈ ప్రాజెక్టులను దశల వారీగా పూర్తి చేయడానికి కార్యాచరణ ప్రణాళిక రూపొందించడం జరిగింది. మనకి రాబోయే 3 సంవత్సరాల్లో మిగిలిన ప్రాజెక్టులు ఏవైతే ఉన్నాయో 40 ప్రాజెక్టులు, మొత్తం 54లో 14 పూర్తి స్థాయిలో కంప్లీట్ అయిపోయినాయి. మిగిలిన 40 ప్రాజెక్టులను రానున్న 3 సంవత్సరాల్లో పూర్తి చేస్తాము అని తెలియజేస్తున్నారు. ఈ పాయింట్ మనకి ఇంపార్టెంట్ చూడండి. డెల్టా వ్యవస్థ కింద ఆయకట్టు, మనకి ఏ డెల్టా కింద ఎన్ని లక్షల ఎకరాల ఆయకట్టు సాగుతుంది? అందులో గోదావరి డెల్టా 10.38 లక్షల ఎకరాలు, కృష్ణా డెల్టా 13.08 లక్షల ఎకరాలు, పెన్నా 2.41, నాగార్జున సాగర్ అన్నిటికన్నా ఎక్కువగా నీటిపారుదల సదుపాయం కలిగించేటువంటి ప్రాజెక్ట్ నాగార్జున సాగర్ ప్రాజెక్ట్ 14.71 లక్షల ఎకరాలు. TBP, HLC and LLC 4.64, Yeleru reservoir పథకం 0.68. ఇక్కడ మనకు ఈ టేబుల్ నుంచి exam point of view important ఏంటంటే, ఆయకట్టు పరంగా నీటిపారుదల సదుపాయం కల్పించే అంశం పరంగా దేని ద్వారా ఎక్కువ ఎకరాలకు సాగునీరు అందుతుంది? నాగార్జున సాగర్ ప్రాజెక్ట్ 14.71 లక్షల ఎకరాలు. ఆ తర్వాత జాతీయ హైడ్రాలజీ ప్రాజెక్ట్ NHP, ఇది ఒక పథకం ఉందండి, నేషనల్ హైడ్రాలజీ ప్రాజెక్ట్ అని. 2016-17 నుంచి 8 సంవత్సరాల పాటు అమల్లో ఉంటుంది. రాష్ట్ర కేంద్ర అమలు ఏజెన్సీలకి 100% గ్రాంట్ ఇస్తారు. నేషనల్ హైడ్రాలజీ ప్రాజెక్టుకి సంబంధించి ఏంటి ప్రాజెక్ట్ అంటే, భారతదేశంలో జల వనరుల సమాచార పరిధి, నాణ్యత మరియు సౌలభ్యాన్ని మెరుగుపరచడం, జల వనరుల నిర్వహణ సంస్థలు శాఖల సామర్థ్యాన్ని బలోపేతం చేయడం ఈ ప్రాజెక్ట్ యొక్క ఉద్దేశం. అంటే నేషనల్ హైడ్రాలజీ ప్రాజెక్ట్, ఈ ప్రాజెక్ట్ ద్వారా ఏ విధంగా జలవనరులు ఉన్నాయి, ఈ జలవనరుల గురించి సమాచారం తెలియజేయడమే కాకుండా నాణ్యతను ఏ విధంగా మెరుగుపరచాలి, సామర్థ్యాన్ని ఏ విధంగా మెరుగుపరచాలి, బలోపేతం చేసే కార్యక్రమాలు ఏ విధంగా చేపట్టాలి, ఈ అంశాలన్నీ కూడా మనకు తెలియజేసేది నేషనల్ హైడ్రాలజీ ప్రాజెక్ట్. 8 years అమల్లో ఉంటుంది. మనకి 100% గ్రాంట్ ఇవ్వడం జరుగుతుంది. తర్వాత ఇది కూడా చూడండి, యాక్సలరేటెడ్ ఇరిగేషన్ బెనిఫిట్ ప్రోగ్రామ్, సత్వర సాగునీటి పారుదల ప్రయోజన కార్యక్రమం, యాక్సలరేటెడ్ ఇరిగేషన్ బెనిఫిట్ ప్రోగ్రామ్. దేశంలో నిర్మాణంలో ఉన్నటువంటి వేర్వేరు ప్రధాన మధ్య తరహా ప్రాజెక్టులను పూర్తి చేయడానికి రాష్ట్రాలకు ఆర్థిక సహకారం అందించడం కోసం భారత ప్రభుత్వం ఈ పథకాన్ని ప్రారంభించింది. మనకు చాలా పథకాలు, ప్రాజెక్టులు పూర్తి కావడానికి మూలధనం కొరత వల్ల అనేక ప్రాజెక్టులు ఆగిపోయే అవకాశం ఉంది. సగం 60%, 70% ఇలాంటి పనులు పూర్తి చేసుకొని ఉన్న ప్రాజెక్టులకి ప్రభుత్వము పుషప్ ఇవ్వాలి, ప్రోత్సహించాలి. మిగిలిన వనరులను సమకూరిస్తే త్వరగా అవి అందుబాటులోకి వస్తే ఎక్కువ మందికి, ఎక్కువ పంటలకి ఎక్కువ తోడ్పడుతుంది అన్న ఉద్దేశంతో యాక్సలరేటెడ్ ఇరిగేషన్ బెనిఫిట్ ప్రోగ్రామ్ అనే దాన్ని భారత ప్రభుత్వం ప్రారంభించింది. ప్రధాన లేదా మధ్యతర ప్రాజెక్టులు రాష్ట్రాల ఆర్థిక సామర్థ్యానికి మించి రాష్ట్రాలకు అనేక విధులున్నాయి, నిధులేమో తక్కువ. కాబట్టి రాష్ట్రాల సామర్థ్యానికి మించి ఉన్న ప్రాజెక్టులు లేదా పూర్తయ్యే దశలో ఉన్న ప్రాజెక్టులను వేగవంతంగా అమలు చేయడం ఈ కార్యక్రమం యొక్క ప్రధాన ఉద్దేశం.
అంటే క్లైమాక్స్ దశకు వచ్చి నిధుల కొరత వల్ల ఆగిపోయినవి. ఇలాంటి ప్రాజెక్టులు ఏం చేస్తారు? Accelerated irrigation programme, accelerated irrigation benefit programme కింద గుర్తించి త్వరగా పూర్తి చేయడానికి ఆస్కారం ఉంటుంది. తర్వాత చూడండి, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ప్రధానమంత్రి కృషి సించాయి యోజన కింద 8 ప్రాజెక్టులను ప్రాధాన్యత ప్రాజెక్టులుగా పరిగణించడం జరిగింది. ఎన్ని ప్రాజెక్టులు? 8. ఇందులో తూర్పుగోదావరి జిల్లా మద్దిగెడ్డ ప్రాజెక్ట్ పూర్తి చేయబడింది. ఈ పాయింట్ మనకి ఇంపార్టెంట్. మిగిలిన 7 ప్రాజెక్టుల్లో పనులు పురోగతిలో ఉన్నాయి. మనం ఏం చెప్తున్నాము? యాక్సలరేటెడ్ ఇరిగేషన్ బెనిఫిట్ ప్రోగ్రాంలో భాగంగా సత్వరంగా పూర్తి చేయాలన్న ఉద్దేశంతో రాష్ట్రాల ఆర్థిక సామర్థ్యానికి మించి ఉన్న ప్రాజెక్టులకు కేంద్ర ప్రభుత్వం సహాయ సహకారాలు అందిస్తుందని చెప్పుకున్నాం. ఇందులో భాగంగా ఆంధ్రప్రదేశ్లో ఎన్ని గుర్తించారు? 8 ప్రాజెక్టులు గుర్తించారు. ఈ 8లో ఎన్ని కంప్లీట్ అయిపోయినాయి? ఒకటే కంప్లీట్ అయింది, తూర్పుగోదావరి జిల్లాలో మద్దిగెడ్డ ప్రాజెక్ట్. మనకు ప్రశ్న అడగవచ్చు, యాక్సలరేటెడ్ ఇరిగేషన్ బెనిఫిట్ ప్రోగ్రామ్ కింద ఆంధ్రప్రదేశ్లో గుర్తించబడి పూర్తి చేయబడిన ప్రాజెక్ట్ ఏది? తూర్పుగోదావరిలో మద్దిగెడ్డ ప్రాజెక్ట్. నెక్స్ట్, జపాన్ అంతర్జాతీయ సహకార ఏజెన్సీ నిధులతో మనం ఆల్రెడీ చెప్పుకున్నాం, ఇది మనకు లైవ్లీహుడ్ జీవనోపాధి జపాన్, సాగునీటి పారుదల ప్రపంచ బ్యాంక్ సహకారంతో ఈ 2 ప్రాజెక్టులు అమలు చేయబడుతున్నాయి అని వ్యవసాయ రంగంలో మనం చెప్పుకున్నాం. ఆ పాయింట్ ఇది చాలా చాలా ఇంపార్టెంట్ పాయింట్. చూడండి, జపాన్ అంతర్జాతీయ సహకార ఏజెన్సీ జైకా నిధులతో అమలు చేయబడుతున్న ఆంధ్రప్రదేశ్ సాగునీటి పారుదల మరియు జీవనోపాధి మెరుగుదల ప్రాజెక్ట్ కింద 2023-24 ఆర్థిక సంవత్సరంలో 59.31 కోట్లు వ్యయం చేయడం జరిగింది. ఆంధ్రప్రదేశ్ నీటి పారుదల మరియు జీవనోపాధి మెరుగుదల ప్రాజెక్ట్, ఆంధ్రప్రదేశ్ నీటిపారుదల మరియు జీవనోపాధి మెరుగుదల ప్రాజెక్ట్కి ఎవరు సహాయ సహకారాలు అందిస్తున్నారు? జీవనోపాధి livelihood Japan, JICA, Japan International Cooperative Agency. Andhra Pradesh సమీకృత సాగునీటి మరియు వ్యవసాయ పరివర్తన ప్రాజెక్ట్, ఈ ప్రాజెక్ట్ 7 years ఉంటుంది. ఈ ప్రాజెక్టుకి సహాయ సహకారాలు అందించేది ప్రపంచ బ్యాంక్. సమీకృత సాగునీటి మరియు వ్యవసాయ పరివర్తన ప్రాజెక్ట్. చూడండి, ఏపీలోని 12 జిల్లాల్లో ఎంపిక చేయబడిన, ఎన్ని జిల్లాల్లో? 12 జిల్లాల్లో ఎంపిక చేయబడిన 1000 చెరువుల పరిధిలో 91,682 హెక్టార్ల ఆయకట్టును స్థిరీకరిస్తూ వ్యవసాయ ఉత్పాదకత, లాభదాయకత, వాతావరణ మార్పులను ఎదుర్కొనే సామర్థ్యాన్ని పెంపొందించడం ఈ ప్రాజెక్ట్ అభివృద్ధి ఉద్దేశం. అంటే అర్థం ఏంటి?
ఒకవైపు చెరువుల పరిధిలో ఉన్న ఆయకట్టును స్థిరీకరించడం, ఆయకట్టు స్థిరీకరించి నీటిపారుదల కల్పించడం ద్వారా వ్యవసాయ రంగంలో ఏమవుతుంది? ఉత్పాదకత పెరుగుతుంది, లాభాలు వస్తాయి. మరొక వైపు వాతావరణ మార్పులను కూడా ఎదుర్కొనే ఆస్కారం ఉంది. ఈ ప్రాజెక్ట్ యొక్క ఉద్దేశం అది. ఈ ప్రాజెక్టును ఆమోదించి 1600 కోట్లు మంజూరు చేశారు. ఇందులో ప్రపంచ బ్యాంక్ మనకు చాలా చాలా ఇంపార్టెంట్ అండి. ఆంధ్రప్రదేశ్ సమీకృత సాగునీటి వ్యవసాయ పరివర్తన ప్రాజెక్టుకు సహకరించేది ఎవరు? ప్రపంచ బ్యాంక్. ఇందులో ప్రపంచ బ్యాంక్ వాటా 1120 కోట్లు, ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వ వాటా 480 కోట్లు. 70% ఎవరిది? 70% ప్రపంచ బ్యాంక్ది. అదే 40%, 30% మన ఆంధ్రప్రదేశ్ది. భూగర్భ జలవనరులను అంచనా వేయడానికి రాష్ట్రాన్ని 748 వాటర్ షెడ్లుగా విభజించడం జరిగింది. ప్రస్తుతం భూగర్భ జలాల కింద సుమారు 41.44 లక్షల ఎకరాల స్థూల విస్తీర్ణం సాగుతుంది. అంటే ఎన్ని వాటర్ షెడ్లుగా విభజించడం వలన మనకి భూగర్భ జలాలు ఏ విధంగా ఉన్నాయి అన్న విషయం తెలుస్తుంది. ఈ భూగర్భ జలాలు అడుగంటిపోతున్నాయా, పైనే ఉన్నాయా, ఏ స్థితిలో ఉన్నాయి అని తెలుసుకోవడం ద్వారా తగిన చర్యలను తీసుకొని మనము పునరుద్ధరింపజేసుకోవడానికి ఆస్కారం ఉంటుంది. కాబట్టి 748 వాటర్ షెడ్లుగా విభజించడం జరిగింది. ప్రస్తుతం భూగర్భ జలాల కింద సుమారు 41.44 లక్షల ఎకరాల స్థూల విస్తీర్ణం సాగవుతుంది. నెక్స్ట్ ఈ పాయింట్ చూడండి. అటల్ భూజల్ యోజన కమ్యూనిటీ నేతృత్వంలో సుస్థిర భూగర్భ జల యాజమాన్యాన్ని గరిష్ట స్థాయికి తీసుకెళ్లడం ఈ పథకం యొక్క లక్ష్యము. అంటే భూగర్భ జలాలను మెరుగుపరచాలి, భూగర్భ జలాలను మెరుగుపరిచే కార్యక్రమాలు చేపట్టాలి. ఫలితంగా మన యొక్క వ్యవస్థ సక్రమంగా ఉంటుంది. ఈ పథకాన్ని 2024-25 ఆర్థిక సంవత్సరం మొదలుకొని 5 సంవత్సరాల పాటు అమలు చేయాలి. ఇప్పటి వరకు భారత ప్రభుత్వం దీన్ని ప్రారంభించలేదు. మామూలుగా 24-25 ఆర్థిక సంవత్సరం ప్రారంభిస్తామని చెప్పారు, కానీ ప్రారంభించలేదు. అటల్ భూజల్ భూగర్భ జలాల గరిష్ట స్థాయి మెరుగుదల. తర్వాత ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యవస్థాపిత సామర్థ్యం అంటే విద్యుత్లోకి వచ్చాం. మనకు విద్యుత్ అనేది శక్తి రంగము. ఇందులో భాగంగా పునరుత్పాదక శక్తి వనరుల వాటాను పెంచాలి. ఈ పునరుత్పాదక శక్తి వనరుల వాటా పెంపొందించడంలో సోలార్, విండ్ కీలక పాత్ర పోషిస్తాయి. సౌర విద్యుత్ ద్వారా మన యొక్క వ్యవస్థాపిత సామర్థ్యం ఎక్కువగా ఉంది మిగతా వాటితో పోల్చుకుంటే. మనము అనేక కంపెనీలకి ఎవరైతే గ్రీన్ హైడ్రోజన్ ప్రాజెక్టులను ప్రవేశపెట్టి మరియు సిఎన్జి, ఎల్ఎన్జి మనకు ఇలాంటి బయోగ్యాస్ ప్లాంట్లను స్థాపిస్తారో వాళ్ళకి ప్రోత్సాహకాలు కూడా కల్పించడం జరుగుతుంది. ఇందులో భాగంగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యవస్థాపిత సామర్థ్యం, ఓవరాల్గా ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యవస్థాపిత సామర్థ్యం ఎంత? 27,329 కోట్లు, 27,329 మెగావాట్లు. 6,738 ఫీడర్ల ద్వారా 21.67 లక్షల వ్యవసాయ పంపు సెట్లకి పగటి పూట రోజుకి 9 గంటల ఉచిత విద్యుత్ సరఫరా. మనకి మన ఆంధ్రప్రదేశ్లో మనం ఏం చెప్పుకున్నాం మార్నింగ్ క్లాస్లో కూడా, ప్రీవియస్ క్లాస్లో 2004 మే 12 నుంచి ఆంధ్రప్రదేశ్లో ఉచిత పంటలకి ఉచిత విద్యుత్ అందిస్తున్నారు 9 గంటల పాటు. ఎన్ని పంపు సెట్లకి? 21.67 లక్షలకి. చెరకు యూనిట్లు మరియు గ్రామీణ ఉద్యాన పంటల నర్సరీలకు కూడా ఉచిత విద్యుత్ సరఫరా చేయడం జరుగుతుంది. చెరకు యూనిట్లు మరియు గ్రామీణ ఉద్యాన పంటలకు కూడా ఈ సదుపాయం కల్పిస్తున్నారు. ఇక్కడ చూడండి, భారత ప్రభుత్వానికి చెందిన bureau of energy efficiency BEE ఆర్థిక సహకారంతో పుంగనూరు మున్సిపాలిటీ, ఇంపార్టెంట్ అండి గుర్తుపెట్టుకోండి, పుంగనూరు మున్సిపాలిటీ మరియు గుంటూరు మున్సిపల్ కార్పొరేషన్లలో పాత తాగునీటి పంపు సెట్లను తీసేసి విద్యుత్ను ఆదా చేసే వివిధ సామర్థ్యాలు కలిగిన కొత్త పంపు సెట్లను అమర్చడం జరిగింది. బ్యూరో ఆఫ్ ఎనర్జీ ఎఫిషియన్సీ ఏం చేసింది? గుంటూరులో, పుంగనూరులో పాత పంపు సెట్లను తీసేసి కొత్తవి పెట్టారు. ఫలితంగా ఏమైందంటే విద్యుత్ ఆదా అయింది, సామర్థ్యం మెరుగుపడింది, వేస్టేజ్ తగ్గింది. ఇలాంటివన్నీ కూడా మనకి ఇచ్చారు. అందులో మనం డైరెక్ట్ పాయింట్ రాసుకున్నాం ఇక్కడ, గుంటూరు, పుంగనూరు. ఆ తర్వాత ఈ పాయింట్ కూడా నెక్స్ట్ పాయింట్ చాలా చాలా ఇంపార్టెంట్ పాయింట్ ఇది చూడండి. 26 జిల్లాల్లో మొత్తం 13,065 గ్రామ పంచాయతీలలో 30 లక్షల ఎల్ఈడి వీధి దీపాలను అమర్చడానికి ఏపీ ప్రపంచంలోనే అతిపెద్ద గ్రామీణ ఎల్ఈడి కార్యక్రమాన్ని ప్రారంభించింది. చూడండి, మొత్తం పంచాయతీలలో వీధి దీపాలు స్ట్రీట్ లైట్స్లో ఏం ఏర్పాటు చేయాలనుకున్నారు? LED lights. ఇది ప్రపంచంలోనే అతిపెద్ద కార్యక్రమం, ఇండియాలోనే కాదు ప్రపంచంలోనే. 26 జిల్లాల్లో మొత్తం 13,065 గ్రామ పంచాయతీలలో 30 లక్షల ఎల్ఈడి వీధి దీపాలు. మనకు ఎన్ని లక్షలు అని అడుగుతారు. ఎన్ని లక్షలు అండి? 30 లక్షలు ఎల్ఈడి వీధి దీపాలు అమర్చడానికి ఆంధ్రప్రదేశ్ ప్రపంచంలోనే అతిపెద్ద గ్రామీణ ఎల్ఈడి కార్యక్రమం ప్రారంభించింది. ఇందులో భాగంగా 11323 11,323 గ్రామ పంచాయతీలలో 25,60,000 ఎల్ఈడి లైట్లను అమర్చడం జరిగింది. 25,60,000 ఆల్రెడీ అమర్చి వేశారు. టార్గెట్ వచ్చేసి 30 లక్షలు. ఈ పాయింట్ మనకు చాలా చాలా ఇంపార్టెంట్. నెక్స్ట్, పాత మరియు నిరుపయోగంగా ఉన్న వ్యవసాయ పంపుల స్థానంలో నూతన ఇంధన సమర్థత పంపు సెట్లను అమర్చడం AGDSM లక్ష్యం. తూర్పుగోదావరి జిల్లా రాజానగరం మండలంలో పైలట్ ప్రాజెక్టును చేపట్టి 973 పంపు సెట్లను మార్చడం జరిగింది. ఇక్కడ పాయింట్ ఏంటి అంటే పాత పంపు సెట్లు తీసేసి కొత్త పెట్టడం వల్ల విద్యుత్ ఆదా అవుతుంది, ఎఫిషియన్సీ పెరుగుతుంది. తూర్పుగోదావరి జిల్లా రాజానగరం ఎక్కడ పైలట్ ప్రాజెక్ట్ చేపట్టారు? తూర్పుగోదావరి జిల్లాలోని రాజానగరం. ఇందాక ఏంటి చెప్పుకున్న Guntur, Punganur, bureau of energy efficiency గుంటూరులో, పుంగనూరులో మున్సిపాలిటీలలో పాత పంపు సెట్లు తీసేసి కొత్త పంపు సెట్లు తీసుకొచ్చింది. అది బ్యూరో ఆఫ్ ఎనర్జీ ఎఫిషియన్సీ. ఇక్కడ తూర్పుగోదావరి జిల్లా రాజానగరంలో ఒక పైలట్ ప్రాజెక్ట్ తీసుకొచ్చారు, పంపు సెట్లను మార్చే కార్యక్రమం. దాదాపు 973 పంపు సెట్లను మార్చడం జరిగింది. రాజానగరం గుర్తుపెట్టుకోండి. నెక్స్ట్, ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ఏపీ జెన్కో ద్వారా రాష్ట్రంలో Kamalapadu pumped storage project, Yaganti, Gadikota, Aravetipalli, Dinnepalli అనే 5 నూతన పంపుడు స్టోరేజ్ ప్రాజెక్టులను చేపట్టడానికి 23 సెప్టెంబర్ 22న ఆమోదం తెలిపింది. పంపుడు స్టోరేజ్ ద్వారా విద్యుత్ను ఉత్పత్తి చేసే కార్యక్రమం ఎన్ని చోట్ల? 5 చోట్ల. ఏంటవి? మనకి కమలపాడు, యాగంటి, గడికోట, అరవేటిపల్లి, దిన్నెపల్లి. ఓకేనా? నెక్స్ట్, RDSS కింద గుర్తించబడిన ప్రత్యేక దుర్భర గిరిజన సమూహాలు, PVTG కుటుంబాలు ఉంటాయి కదా, గిరిజనుల్లోనే మరింత దుర్బలత్వం కలిగినవి. ఆ కుటుంబాల విద్యుదీకరణకు సంబంధించి ప్రమాణాలను భారత ప్రభుత్వ విద్యుత్ మంత్రిత్వ శాఖ తెలియజేసింది. ఈ ప్రమాణాల ప్రకారం 70.26 కోట్ల మొత్తంతో ఆన్ గ్రిడ్ ద్వారా 18,620 PVTG కుటుంబాలకు విద్యుదీకరణ చేసేందుకు 2024 జనవరి 4న పథకం మంజూరు చేయబడింది. ఇక్కడ మనకి 18,620 అనేది ఇంపార్టెంట్. మనకి PVTG vulnerability groups ఉన్నాయి కదా, ఈ గిరిజనుల్లో దుర్బల గిరిజన తెగలు, ఆ ప్రాంతాలకి ఆ తెగల వారికి విద్యుత్ సౌకర్యం కల్పించే ఉద్దేశంతో దీన్ని తీసుకొచ్చారు. ఎన్ని కుటుంబాలకు విద్యుదీకరణ? 18,620 కుటుంబాలకి. నెక్స్ట్, పిఎం సూర్యఘర్ ముఫ్తీ బిజిలీ యోజన, ఇది కూడా మనకి ఇంపార్టెంట్ అండి. పిఎం సూర్యఘర్ ముఫ్తీ బిజిలీ యోజన నూతన పునరుత్పాదక ఇంధన మంత్రిత్వ శాఖ సోలార్ రూఫ్ టాప్ ఇన్స్టలేషన్ కోసం నివాస వినియోగదారులందరికీ రాయితీలను అందించడానికి సరళీకృత విధానాన్ని అభివృద్ధి చేసింది. ఎవరైతే సోలార్ రూఫ్ టాప్లను ఇన్స్టాల్ చేసుకుంటారో నివాస గృహాలు ఇంటి మీద, వారికి రాయితీతో ఇవ్వడం solar roof top panel installation. PM Suryaghar Muft Bijli Yojana మనము 2070 నాటికి నెట్ జీరో ఉద్గారాలు సాధించాలి అని, అదేవిధంగా కర్బన ఉద్గారాలు తగ్గించాలని, క్లైమేట్ చేంజ్ ఎదుర్కోవాలన్న ఉద్దేశంతో ఇలాంటివన్నీ తీసుకుని రావడం జరిగింది. ఇందులో భాగంగా పిఎం సూర్యఘర్ ముఫ్తీ బిజిలీ యోజన ఏపీ డిస్కంలలో లోడ్ ప్యాటర్న్కి అనుగుణంగా ప్రస్తుత పంపిణీ నెట్వర్క్ను ఎప్పటికప్పుడు బలోపేతం చేయడం జరుగుతుంది. ఎప్పటికప్పుడు ఏం చేస్తున్నారు, దాన్ని అప్గ్రేడ్ చేస్తున్నారు. ప్రపంచ బ్యాంక్ పథకం కింద మౌలిక వసతులు మరియు వేరువేరు వ్యవస్థల బలోపేతం పనులను కొనసాగించడం జరిగింది ప్రపంచ బ్యాంక్ సహకారంతో. నెక్స్ట్ చూడండి, భారత ప్రభుత్వ నూతన మరియు పునరుత్పాదక ఇంధన మంత్రిత్వ శాఖ ఆర్థిక సహకారంతో రాష్ట్రంలో సోలార్ పంపు సెట్ల కార్యక్రమాన్ని చేపట్టడం జరిగింది. నీటిపారుదల కోసం 32,000 సోలార్ పంపు సెట్లను ఏర్పాటు చేయడం జరిగింది. రాష్ట్రంలో 123 మెగావాట్ల సామర్థ్యం కలిగిన గ్రిడ్ అనుసంధానత రూఫ్ టాప్ వ్యవస్థలను ఏర్పాటు చేయడం జరిగింది. ఇక్కడ సోలార్ పంపు సెట్లు ఇందాక మనం ఏం చెప్పాము, రాజానగరంలో, తూర్పుగోదావరి జిల్లా రాజానగరంలో పైలట్ ప్రాజెక్ట్, పాత పంపు సెట్ల స్థానంలో కొత్త పంపు సెట్లు. ఇదేంటి, సోలార్ పంపు సెట్లు, పంపు సెట్లలో సోలార్ ప్యానెల్స్ అనమాట. ఎన్ని సోలార్ పంపు సెట్లు అంటే 32,000. రాష్ట్రంలో 123 మెగావాట్ల సామర్థ్యం కలిగిన గ్రిడ్ అనుసంధానత రూఫ్ టాప్ వ్యవస్థను కూడా ఏర్పాటు చేయడం జరిగింది. 123 మెగావాట్స్. ఈ పాయింట్ కూడా చూడండి. ఒకవైపు మనకి ఇప్పటికీ వామపక్ష తీవ్రవాదం అనేది ఉంది, నక్సల్స్ వామపక్ష తీవ్రవాదము అనేది ముఖ్యంగా మన ఉత్తరాంధ్ర సైడ్ ఉంది. ఇందులో ఈ ప్రాంతాలలో ముఖ్యంగా ఏజెన్సీ ప్రాంతాల్లో ఇప్పటికీ మనకు రోడ్డు సదుపాయం లేదు. రోడ్డు సదుపాయం కల్పించాలి, దానికి సంబంధించి మనకి ఇక్కడ ఇచ్చారు చూడండి. వామపక్ష తీవ్రవాదుల హింసతో ప్రభావితమైన కష్టతరమైన మరియు మారుమూల ప్రాంతాలకు నిరాటంకమైన అనుసంధానతను కల్పించడానికి కేంద్ర ప్రభుత్వం ఒక ప్రత్యేక ప్రాజెక్ట్ స్టార్ట్ చేసింది. ఓన్లీ మన రాష్ట్రంలోనే కాదు, ఎక్కడైతే వామపక్ష తీవ్రవాదం ఉందో ఆ ప్రాంతాలకి, మారుమూల ప్రాంతాలకి అనుసంధానత కల్పించాలి అని. ఏంటి ఆ project? Road connectivity project for left wing extremism affected areas. Road connectivity project for Left wing extremism affected areas, ఏవైతే వామపక్ష తీవ్రవాద ప్రభావితానికి గురయ్యే ప్రాంతాలు ఉన్నాయో ఆ ప్రాంతాలకి రోడ్డు సదుపాయం కల్పించడం అనే ప్రత్యేక ప్రాజెక్టును ప్రారంభించింది. ఈ ప్రాజెక్టు వ్యయాన్ని కేంద్ర మరియు రాష్ట్ర ప్రభుత్వాలు 60:40 నిష్పత్తిలో భరిస్తాయి. ఆ నిష్పత్తి కూడా మనకి ఇంపార్టెంట్, 60:40. ఈ కార్యక్రమం కింద ఆంధ్రప్రదేశ్లో చూడండి మనకి ఇంపార్టెంట్ ఇది, ఆంధ్రప్రదేశ్లో శ్రీకాకుళం, విజయనగరం, విశాఖపట్నం మరియు తూర్పుగోదావరి, శ్రీకాకుళం, విజయనగరం, విశాఖపట్నం, తూర్పుగోదావరి అనే 4 జిల్లాల్లో 391 కోట్లతో పనులను మంజూరు చేయడం జరిగింది. మనకి ఈ ప్రాజెక్టు కింద ఎంపిక కాబడని జిల్లా ఏది అని అడుగుతారు. మనకు ఫస్ట్ 4 జిల్లాలే శ్రీకాకుళం, విజయనగరం, విశాఖపట్నం, తూర్పుగోదావరి. ఈ 4 ప్రాంతాలలో వామపక్ష తీవ్రవాద ప్రభావితమయ్యే మారుమూల గిరిజన ప్రాంతాలకి అనుసంధానత కల్పించడం. తర్వాత ఆర్అండ్బి శాఖ ఒక్కొక్కటి 3,200 కోట్ల మొత్తానికి న్యూ డెవలప్మెంట్ బ్యాంక్, ఇది కూడా మనకి చాలా చాలా ఇంపార్టెంట్ పెట్టింది. చూడండి, మనం ఇప్పటి వరకు చెప్పుకున్న వాటిల్లో ప్రపంచ బ్యాంక్ సహకారము, జైకా సహకారము మనం చెప్పుకుంటూ వచ్చాము. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల మధ్య వాటా మనకు బ్రిక్స్ దేశాలు ఏర్పాటు చేసుకుంది న్యూ డెవలప్మెంట్ బ్యాంక్. ఈ న్యూ డెవలప్మెంట్ బ్యాంక్ గురించి మనం మాట్లాడుకుంటున్నాం. చూడండి, ఆర్అండ్బి శాఖ ఒక్కొక్కటి 3,200 కోట్ల మొత్తానికి న్యూ డెవలప్మెంట్ బ్యాంక్ ఆర్థిక సహకారంతో దిగువన పేర్కొన్న 2 ప్రాజెక్టులు చేపట్టింది. ఒక 2 ప్రాజెక్టులు చేపట్టింది ఎన్డిబి, న్యూ డెవలప్మెంట్ బ్యాంక్ సహకారంతో. ఏంటి ఆ ప్రాజెక్టులు? మొత్తం అంచనా వ్యయం 6,400 కోట్లు. అందులో న్యూ డెవలప్మెంట్ వాటా వచ్చేసి 70%, రాష్ట్రం వాటా 30%. చూడండి ఏంటి ఆ 2 ప్రాజెక్టులు? ఆంధ్రప్రదేశ్ రోడ్లు మరియు భవనాల, రోడ్లు మరియు వంతెనల పునర్నిర్మాణ ప్రాజెక్ట్, ఆంధ్రప్రదేశ్ మండల కనెక్టివిటీ మరియు గ్రామీణ కనెక్టివిటీ మెరుగుదల ప్రాజెక్ట్. చూడండి, AP RBRP, AP MCR CIP, ఈ 2 ప్రాజెక్టులకి ఆర్థిక సహకారం అందించేది ఎవరు? మనకు కింద ఆప్షన్స్లో new development bank, JICA, ADB, new development bank ఉంటుంది. మనకి జైకా జీవనోపాధి, సమీకృత సాగునీటి, World Bank, Vizag Chennai industrial corridor, మనకి ఏడిబి. ఈ న్యూ డెవలప్మెంట్ బ్యాంక్ వచ్చేసి ఆంధ్రప్రదేశ్ రోడ్లు మరియు వంతెనల నిర్మాణ పునర్నిర్మాణ ప్రాజెక్ట్, మండల కనెక్టివిటీ మరియు గ్రామీణ కనెక్టివిటీ మెరుగుదల ప్రాజెక్ట్, ఈ ప్రాజెక్టుకు సంబంధించింది. ఓకేనా?
ఇవి వీటికి సంబంధించినటువంటి అంశాలు. మనము నెక్స్ట్ వీడియోలో రిమైనింగ్ అంశాన్ని కంటిన్యూ చేద్దాం. ఎవరైతే ఫస్ట్ టైం మన యూట్యూబ్ ఛానల్ చూస్తున్నారో మన యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అదేవిధంగా మనము ఉచితంగానే దాదాపు ఏపీ లేటెస్ట్ ఎకానమీకి సంబంధించి 10 వీడియోలు, ఏపీ సర్వేకి సంబంధించి ప్రతి అంశం షార్ట్ నోట్స్ రాసి మీకు ఉచితంగానే యూట్యూబ్లో వీడియోస్ అనేవి అప్లోడ్ చేస్తున్నాము. మిత్రులు ఎవరైనా కూడా ఇంకా మన బుక్స్ తీసుకోకపోతే మన బుక్స్ మార్కెట్లో అందుబాటులో ఉన్నాయి. Hyderabad లో మరియు ఆంధ్రప్రదేశ్లోని అన్ని ప్రముఖ బుక్ స్టాల్స్లో అందుబాటులో ఉన్నాయి. ఆల్రెడీ తీసుకున్న మిత్రులు ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున ధన్యవాదాలు. ఎవరైనా ఇంకా తీసుకోకపోతే కేవలం 399 రూపాయలకి ఈ 2 బుక్స్ వస్తాయి. మీరు ఎక్కువ బుక్స్ కొంటే మనకి ఎక్కువ వీడియోస్ కూడా అందుబాటులోకి రావడం జరుగుతుంది. కాబట్టి మీ అందరూ కూడా సపోర్ట్ చేయాల్సిందిగా కోరుకుంటున్నాను. ఈ 2 బుక్స్ Hyderabad లో మరియు ఆంధ్రప్రదేశ్లోని అన్ని ప్రముఖ బుక్ స్టాల్స్ అందుబాటులో ఉన్నాయి. గ్రామీణ ప్రాంతంలో ఉన్న మిత్రులకి కావాలి అంటే 9100140284 ఈ నెంబర్కి మీరు వాట్సాప్లో 399 రూపీస్ ఫోన్పే చేసి స్క్రీన్ షాట్ పెట్టండి. మీ డీటెయిల్ అడ్రస్ విత్ పిన్ కోడ్తో సహా పంపించండి. 3 to 4 డేస్లో మీకు ఇలా ప్యాక్ చేసి మీ ఇంటి వద్దకే రావడం జరుగుతుంది. Thank you, thank you very much.